Chandrababu గారి వ్యూహం ఏంటి? Chandrababu గారి ఆలోచన ఏంటి? రాజ్యసభ స్థానానికి సంబంధించి అంటే విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ స్థానం తాము దక్కించుకునే విషయంలో వెనకడుగు వేశారా? టీడీపీ ఒక రకంగా ఈ రేస్కు దూరంగా ఉందా? దీని వెనక ఆంతర్యం ఏంటి? ఈ చర్చ అయితే నడుస్తోంది. అంటే ఒక రకంగా Chandrababu రాజకీయంగా మరొక తప్పు ఏమన్నా చేస్తున్నారనే చర్చ అయితే నడుస్తోంది. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ నేతలు అయితే మాత్రం ఏ ఒక్క పదవి వదులుకోవద్దు అని చెప్తున్నారట. కానీ Chandrababu గారి వ్యూహం, Chandrababu గారి ఆలోచన ఏదైతే ఉంటుందో అది ఆయన తనకు నచ్చినట్టే చేస్తారు, ఎవరు చెప్పింది వినరు. అది ఆల్రెడీ మొన్న ఇప్పుడు ఈ ముప్పై చైర్మన్ పదవులు ఏవైతే ఉన్నాయో అవి వచ్చినప్పుడే తెలిసింది చాలామందికి. చాలామంది ఎమ్మెల్యేలు సిఫార్సు చేసిన వాళ్ళకి కాకుండా ఈయన గ్రౌండ్ లెవెల్లో తెలుసుకొని పదవులు ఇచ్చారట. ఆ దక్కించుకున్న ముప్పైలో ఇరవై ఐదు పదవులు టీడీపీకి దక్కితే దాని మీద తమ్ముళ్ళు గుసగుసలాడుతున్నారు. అయితే ఇప్పుడు వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పార్టీకి ఐదుగురు రాజ్యసభ సభ్యులు ఉండేవారు. వీరిలో నలుగురు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత బీజేపీలో చేరిపోయారు. దీంతో గత ఏడాది మార్చి వరకు కేవలం ఒకే ఒక రాజ్యసభ సభ్యుడితో టీడీపీ నెట్టుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సొంతంగా రాజ్యసభ సభ్యులను గెలిపించుకునే బలం లేకపోవడంతో గత ఏడాది జూన్లో ప్రభుత్వం ఏర్పడే సమయానికి రాజ్యసభలో టీడీపీ ప్రాతినిధ్యం కోల్పోయింది. అయితే ఎన్నికల్లో ఘన విజయం తర్వాత వచ్చే ఐదేళ్ల వరకు జరిగే రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ కూటమికే అన్ని స్థానాలు దక్కే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన రాజ్యసభ ఉప ఎన్నికల్లో మూడు స్థానాలకు ఒకదాన్ని బీజేపీ కేటాయించింది. ఈ సమయంలో మరో మిత్రపక్షం Janasena రాజ్యసభ స్థానాన్ని ఆశించిన టీడీపీలోనే ఆశావాహులు ఎక్కువగా ఉండడంతో ఇవ్వలేకపోయింది. ఇక ఇప్పుడు మా విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంటే అది కూడా బీటీ బీజేపీ కేటాయించాలని నిర్ణయించడం వెనక ఏంటి అనేది ఇప్పుడు ఒక చర్చ. అంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదవుల పంపకంలో మిత్రపక్షాలకు తగిన ప్రాధాన్యం ఇస్తున్నాము అని ముందే హామీ ఇచ్చారు. అయితే ఇప్పటికే Janasena బీజేపీలకు నామినేటెడ్ రాజ్యసభ అలాగే శాసనమండలి స్థానాలకు అవకాశం ఇచ్చినందున మళ్ళీ మరో సీటు త్యాగం చేయడం ఎందుకని చెప్పి ప్రశ్న వస్తుందట. టీడీపీలో కూడా ఆశావాహులు ఎక్కువ మంది ఉన్నారు. బీజేపీకి వదిలేయడం మీద పార్టీలో రక రకరకాల చర్చ జరుగుతుంది. ఇప్పటికే బీజేపీకి ఓ ఎమ్మెల్సీ ఒక రాజ్యసభ స్థానాన్ని ఇచ్చామని, భవిష్యత్తులోనూ అవకాశం వచ్చినప్పుడు ఇవ్వాల్సి ఉంటే కనుక ఖాళీ ఉంటే అప్పుడు ఏదో ఒక స్థానాన్ని ఇవ్వచ్చు అనేది కొంతమంది చెప్తున్నారట తెలుగు తమ్ముళ్ళు బాబు గారికి. అయితే ఇప్పుడు రాజ్యసభలో సొంతంగా బలం పెంచుకోవాలని బీజేపీ ఆశిస్తుంది కాబట్టి రాష్ట్రం నుంచి సీటు తీసుకోవడంపై టీడీపీ నేతలు ఆక్షేపిస్తున్నారు. బయటకు ఎవరూ మాట్లాడలేకపోతున్నా తమ అధినేత చేసిన పనికి లోలోన మదన పడిపోతున్నారట. దేశంలో మెజార్టీ రాష్ట్రాల్లో అధికారంలో బీజేపీ ఇప్పుడు కాకపోయినా మరో ఏడాదిలో రాజ్యసభలో పూర్తి మెజార్టీ సంపాదించే అవకాశాలు ఉన్నందున మనం కొత్తగా త్యాగం చేయడం అవసరమా అంటూ టీడీపీ నేతలు భావిస్తున్నారట. ప్రస్తుతం అధినేత మాట ఇచ్చినందుకు వెనక్కి తీసుకోలేం కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి వ్యూహాత్మక తప్పిదాలు చేయకుండా ఉంటే బెటర్ అని హితవు పలుకుతున్నారట.